రైట్. సార్, ఇందాక ఒక చిన్న ఇష్యూ మెన్షన్ చేయడం మర్చిపోయాను. ఆహ్, ప్రస్తుతం వైసీపీ ఆహ్, మెడికల్ కాలేజ్ విషయంలో యాజిటేషన్స్ చేస్తున్నారు. సో దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
బ- ఇది ఇక్కడ ఏంటంటేనండి, ఇది వాళ్ళకి వీళ్ళకి ఇదే చెప్తున్నానంటే ఒక హిడెన్ ఎజెండాలు అనేవి ఉన్నాయి ఇక్కడ.
హ్మ్.
మెడికల్ కాలేజీలు ఏంటంటే ఫస్ట్ థింగ్ ప్రైవేటైజ్ అని చెప్పి చెప్తున్నారు. పీపీపీ మోడల్ అని చెప్తున్నారు.
అవును.
ఆ పీపీపీ మోడల్లో టీడీపీ గవర్నమెంట్ కూడా ఆ పీపీపీ మోడల్ అసలు ఏ రకంగా వెళ్తుంది అనేది వాళ్ళు చెప్పట్ల. అది వాళ్ళు క్లారిటీ ఇవ్వాలి. నెంబర్ వన్. ఒకటి ప్రైవేట్ పరం చేయడం అయితే తప్పు. ప్రైవేట్ పరం చేయకూడదు. కానీ వైసీపీ వాళ్ళు చేసింది ఏంటంటే ప్రభుత్వ కళాశాలలు అని చెప్పి చెప్తున్నారు. ప్రభుత్వ కళాశాలలు అంటే మినిమం వాళ్ళకి ఏంటంటే అక్కడ ఫీజు పదిహేను వేలు. ఒక ఎంబీబీఎస్ చేరాలంటే పదిహేను వేలు అనమాట మెడికల్ కాలేజీకి సంబంధించి అక్కడ సీటు.
హ్మ్.
వాళ్ళు ఏంటి అక్కడ ఆ ప్రభుత్వ మెడికల్ కళాశాలలో మేనేజ్మెంట్ సీట్లు పెట్టారు వైసీపీ వాళ్ళు. మేనేజ్మెంట్ సీట్లు అంటే ఏంటి? అక్కడ స్థానిక ఎమ్మెల్యే రికమెండ్ చేసి డబ్బులు దొబ్బేయటానికి అనమాట అదంతా కూడా. అంతే కదా! మేనేజ్ గవర్నమెంట్ వాటిలో మేనేజ్మెంట్ సీట్లు ఏంటి? ఇవన్నీ బయటికి చెప్పట్లా.
హ్మ్.
ఏదో ప్రైవేట్ చేసేస్తున్నారు, ప్రైవేట్ చేస్తున్నారు అంటారు. ఇంకా దాని మీద ఖర్చు పెట్టడానికి ఎనిమిది వేల కోట్లు కావాలి.
సార్, ప్రైవేటైజ్ చేయడం తప్పంటున్నారు కదా మీరు. ఆహ్, ఇప్పుడు ఆరోగ్యశ్రీ చూడండి. ప్రైవేట్ కాలేజీలో మీరు వైద్యం చేయించుకోండి, గవర్నమెంట్ పే చేస్తుంది. అది ప్రైవేటైజేషనే కదా!
అంటే నేను
దాని అలా అది కరెక్ట్ అయినప్పుడు ఆరోగ్యశ్రీ రాజశేఖర రెడ్డి గారు పెట్టారు. అది ప్రజలందరికీ బ్రహ్మాండంగా నచ్చిన స్కీము. ఇప్పుడు అది కూడా ఆల్మోస్ట్ అదే కదా! మీరు గవర్నమెంట్‌లోనే చేయించుకోమని చెప్పట్లేదు ఆరోగ్యశ్రీ. మీరు ప్రైవేట్ హాస్పిటల్‌లోనైనా చేయించుకోండి ఏ ట్రీట్మెంట్ అయినా, మేము ఇస్తాం.
అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఆరోగ్యశ్రీ దాని విధి విధానాలు వేరు. మనం ఇక్కడ చే- ఇక్కడ ఏదైతే మెడికల్ కాలేజ్ ఇష్యూస్ వేరన్నమాట. ఇక్కడ ఏంటంటే ఆరోగ్యశ్రీ ఏంటంటే హాస్పిటల్స్. ఇక్కడ మెడికల్ కాలేజీలకు వచ్చేటప్పటికి ఏంటంటే మెడికల్ కాలేజీ మెయింటెనెన్స్ వీళ్ళు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తామని చెప్పి చెప్తున్నారు. మెడికల్ కాలేజీలు ప్రైవేట్ అవ్వకూడదు కదా!
హ్మ్.
ఇప్పుడు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అన్నప్పుడు ప్రైవేట్ కాలేజీ వెళ్- వెళ్తే ఏమవుతుందంటే వాళ్ళు అక్కడ డబ్బులు ఎక్కువ తీసేసుకుంటే వాళ్ళు మేనేజ్
ఏమంటారు? ప్రైవేటైజ్ చేసినా స్ట్రిక్ట్‌గా ఇంత ఫీజు ఇంత ఫీజు అని గవర్నమెంటే డిసైడ్ చేయాలంటారు.
గవర్నమెంటే డిసైడ్ చేయాలి.
హ్మ్.
అంటే మేనేజ్మెంట్ సీట్లు ఏంటి నాకు అర్థం కావట్లేదు. వైసీపీ వాళ్ళు పెట్టిన దాంట్లో మేనేజ్మెంట్ ఏంటి? అయినా ఇక్కడ ఏంటంటే వైసీపీ వాళ్ళు చెప్పే దాంట్లో సగానికి సగం అబద్ధాలు ఉంటాయి. వాళ్ళని నమ్మి ఏంటంటే వాళ్ళని నమ్మి చేసేదేం లేదు. అండ్ టీడీపీ వాళ్ళు చెప్పే దాంట్లో వాళ్ళకి హిడెన్ ఎజెండాలు వాళ్ళకి ఏవో ఉంటాయి. వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఎవరికి ఇచ్చుకోవడం ఇదన్నీ చేస్తారు. కాబట్టి ఇక్కడ ఏంటంటే నిజ నిజాలు అనేవి ప్రజల ముందర పెట్టాలి. అసలు ఈ పీపీపీ మోడల్ అనేది ఏంటి? పాయింట్ బై పాయింట్ ప్రజలందరికీ కూడా పూర్తి అవగాహన కల్పించిన తర్వాతే వాళ్ళు దాని మీద ముందరకెళ్ళాలి తప్ప ఏదో చేసేసాం, ఏదో అయిపోతుంది అంటే అంతా కూడా మనకు అమరావతి చూస్తున్నాం కదా! ఎంత ఎంత పరిస్థితులు ఎలా ఉన్నాయో.
సో, అలా కాకుండా ఇది ఒక పద్ధతిలో వెళ్ళాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
హ్మ్. రైట్. సో, ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు కొంచెం బాగానే ఉన్నా కూడా హిడెన్ ఎజెండాలతో జరుగుతున్నాయి. అసలు కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు పోలవరం లాంటివి ఎందుకు జరగట్లేదో ప్రజల ముందు తీసుకొచ్చి పెట్టాలి. ప్రజలకు ఒక క్లారిటీ ఇవ్వాలి అని చెప్తున్నారు. సో, అవినీతి లేకుండా నిజాయితీగా ఫైట్ చేయడానికి ఆమ్ ఆద్మీ పార్టీ ఎప్పుడూ రెడీగా ఉంటుంది. ఎవరినైనా క్వెషన్ చేయడానికి సిద్ధంగా ఉంది అంటున్నారు కంభంపాటి కృష్ణ గారు. సో, మీరు కూడా ఆమ్ ఆద్మీ పార్టీలో జాయిన్ అయ్యి ఆమ్ ఆద్మీ పార్టీతో కలిసి పనిచేయాలంటే మీరు కృష్ణ గారిని కాంటాక్ట్ చేయొచ్చు. ఇంకొక ఇంట్రెస్టింగ్ పొలిటికల్ పాడ్కాస్ట్లో మళ్ళీ కలుద్దాం. This is Ram signing off. Thank you.